సనత్ నగర్ హనుమాన్ దేవస్థానంలో శ్రీరాముల వారి పట్టాభిషేక కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఆలయ ప్రధాన అర్చకులు పరశురామ రవీంద్రాచార్యుల ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు అందరూ కలిసి శ్రీరాముల వారికి వేద మంత్రాలతో వందలాది మంది భక్తుల నడుమ పలు రకాల పుష్పాలతో ఘనంగా నిర్వహించారు. ముందుగా రాముల వారి పాదాలకు పంచామృతాలతో శుద్ధి చేసి అనంతరం శ్రీ సీతారామచంద్రమూర్తులకు ఆభరణాలు తొడిగించి శాస్త్రోక్తంగా పలు రకాల పుష్పాలతో పూజలు జరిపారు. శ్రీరాముల వారి పట్టాభిషేక కార్యక్రమాలు ట్రూమాన్ కన్సల్టెన్సీ వాకాడ సతీష్ రెడ్డి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా నిర్వహించారు. పాల్గొన్న భక్తులందరికీ 10 రకాల స్వీట్లతో దద్దోజనం, పులిహోర, కేసరి ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు రవీంద్రాచార్యులు మాట్లాడుతూ శ్రీరాముల వారి కళ్యాణం అనంతరం మరుసటి రోజు పట్టాభిషేకం జరగడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించిన ట్రూమాన్ కన్సల్టెన్సీ వాకాడ సతీష్ రెడ్డి కుటుంబ సభ్యులకు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని ప్రత్యేక ఆశీస్సులు అందించారు. ఇంకా ఈ వేడుకలలో అర్చకులు సుదర్శన్, మనోజ్, గోపాల్ జోషి, లక్ష్మయ్య శాస్త్రి, కిరణ్ కుమార్, ఫణికుమార్ మరియు రాయల్ ఇన్ఫ్రా సుధీర్ కుటుంబ సభ్యులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రేష్టమైనది, అశోకవనములతో కూడి ఉన్నది, ముత్యములు మరియు వైడూర్యముతో పొదగబడి ఉన్నది. దీనిని సుగ్రీవుడు చూపనెను. ఆ వచ్చినటువంటి ఆ రాముల వారి యొక్క గృహాన్ని ఆ లక్ష్మణుతో చెప్పాడు రాముల వారు, అయ్యా లక్ష్మణ, ఈ మన గృహం ఏదైతే ఉందో ఈ గృహానికి ఉన్నటువంటి విశేష ఆ వశమైనటువంటి సత్యపరాక్రమంలో భరతుడు సుగ్రీవుని చేతులు పట్టుకొని ఆ గృహంలో తీసుకొచ్చాడు. ఆ లక్ష్మణుడు మీ వానరులందరికీ కూడా పురమాయించండి, ఎందుకంటే మనకు పట్టాభిషేకం చేసుకునేటువంటి సమయం ఆసన్నమవుతుంది కాబట్టి మనకు అన్ని నదీ జలాల నుండి వానరశ్రేష్ఠుడు ఇది చెప్పగానే వారు గరుడు వలె వేగంగా ఆకాశం వెళ్ళి అటు తర్వాత రత్నమయమైన కలశమును కుశముడు త్వరగా దక్షిణ సముద్రంతో తర్వాత కన్యలతో, మంత్రులతో, యోధులతో ఆనందంగా ఉన్న పట్టణవాసులు అభిషేకం చేయించింది. మనకు అభిషేకము చేయడం వల్ల తేజస్సుతో దీప్తమైనది. ఈ యొక్క స్వామివారికి పెట్టేటువంటి కిరీటము బ్రహ్మ పెట్టేటువంటి కిరీటం యొక్క విశిష్టత ఆ విధంగా ఉన్నది. సృష్టి రాకముందే అలా వానరశ్రేష్ఠులు పెద్దవాళ్ళైన వశిష్ఠుల వారు తోడు, అదేవిధంగా సీతమ్మ వారి ఇద్దరు కూడా కూర్చోబెట్టారంట.
ఓం వాగ్మినే నమః.
సత్యవాచేత్రాధ్రే నమః.
ఓం ఫాల్గుణఖండనాయ నమః.
సప్తపాతాళప్రభేత్రే నమః.
ఓం దశగ్రీవశిరోధరాయ నమః.
జామదగ్న్య మహాదర్పణాయ నమః.
ఓం తాటకాంతకాయ నమః.
ఓం వేదాంతసారాయ నమః.
ఓం వేదాత్మనే నమః.
ఓం భవరోగస్య భేషజాయ నమః.
ఓం దోషహంత్రిలో త్రిశూలహంత్రే నమః.
ఓం త్రిమూర్తయే నమః.
ఓం త్రిగుణాత్మకాయ నమః.
ఓం త్రివిక్రమాయ శాపశమనాయ నమః.
ఓం పితృభక్తాయ నమః.
వరప్రదాయ నమః.
ఓం జితామిత్రాయ నమః.
జగద్గురవే నమః.
ఓం వృక్షారసంఘాయ నమః.
చిత్రకూటసమాశ్రయాయ నమః.
ఓం జయంతత్రాణవరదాయ నమః.
సంస్తుతాయ నమః.
నాదికాయ నమః.
విజ్వినే నమః.
ఓం జరామరణవర్జితాయ నమః. ఓం సర్వావగుణవర్జితాయ నమః.
పరమాత్మనే నమః.
ఓం పరస్మై బ్రహ్మణే నమః.
సచ్చిదానంద విగ్రహాయ నమః.
ఓం పరస్మై జ్యోతిషే నమః. ఓం అగ్నే ఓం హే దేవదేవోత్తమ దేవతా సార్వభౌమః పురుషపుంగవః శ్రీరామచంద్ర ప్రభో యజుర్వేద ప్రియా యజుర్వేద సేనా ఓం
సవితా ప్రార్పయతు శ్రేష్ఠతమాయ కర్మణాప్యాయ
భాగలోజస్వతి
పయస్వతి
ప్రజాపతీనామేవాలక్ష్మానమస్తే నైషతమాగజగోహో రుద్రస్య హేతుపరిగో వృణత్వద్ధ్రువాస్మిన్ గోపవోస్య
బహ్వేన
పశూన్
పాహి.
హరిః ఓం.
హరి ఓం.
దేవోత్తమ దేవతా సార్వభౌమః. ఓం హే దేవదేవో.
శ్రీ శ్రీ శ్రీదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామిகள் ఉకార్ అందరూ కార్యం. అన్న ప్రసాదం రెడీ చేసుకోండి డిస్ట్రిబ్యూషన్కి. సరేనా?
బాబు కొంచెం పక్కన. జై శ్రీరామ్. చలో చలో చలో.